ఏపీ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి తొలిసారిగా తూర్పు గోదావరి జిల్లా పర్యటనకు Pawan Kalyan శ్రీకారం చుట్టారు. మొదటి రోజు Pithapuram నియోజకవర్గంలో పెన్షన్లు పంపిణీతో పాటు పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై రివ్యూ నిర్వహించారు. ఇక రేపు కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంత్రిత్వ శాఖ అధికారులతో సమీక్షించనున్నారు. మూడో రోజు సముద్ర కోతకు గురవుతున్న Pithapuram నియోజకవర్గంలోని మత్స్యకార గ్రామం ఉప్పాడతో పాటు చుట్టుపక్కల గ్రామాలను పరిశీలించనున్నారు. అనంతరం Pithapuram లో వారాహి వాహనంపై బహిరంగ సభ నిర్వహించడంతో పాటు ఎన్నికల్లో గెలిపించిన Pithapuram ప్రజలకు కృతజ్ఞతలు తెలుపనున్నారు. Deputy CM Pawan Kalyan Pithapuram 3 రోజుల పర్యటనపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
Pawan Kalyan Pithapuram నియోజకవర్గంలో పర్యటన నేపథ్యంలో 3 రోజుల పాటు ఈ పర్యటన ఖరారని చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఆయన జనసేన అధినేత Pawan Kalyan పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ప్రస్తుతం ఆయన కొనసాగుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఆయన జిల్లాలో తొలిసారిగా రావడంతో ఇప్పటికే జిల్లా యంత్రాంగం ఎవరైతే జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అలాగే ఇతర అధికారులు కలిసి ఇప్పటికే Pithapuram నియోజకవర్గం అంతా పూర్తిగా అయితే భద్రతా ఏర్పాట్లు అని చెప్పుకోవచ్చు. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్ ఆధ్వర్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటికే సుమారు 238 మందిని పోలీసు బలగాలను ఏర్పాటు చేసి భద్రతా ఏర్పాట్లు చేసి చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే Pithapuram నియోజకవర్గంలో తొలిసారిగా జనసేన Pawan Kalyan రాకకి ఈ రోజు ఉదయం సుమారు 7:02 Pithapuram విమానాశ్రయం చేరుకుని అక్కడి నుంచి నేరుగా ఏవైతే బైరోడ్తో జగ్గంపేట మీద నుంచి చేబ్రోలు ఏవైతే తన నివాసం ఉందో తన నివాసానికి చేరుకున్నారు. నివాసం చేరుకుని సుమారు 9:30 గంటల సమయానికి జనసేన నేత Pawan Kalyan చేరుకుని అక్కడి నుంచి 9:45 నిమిషాలకి అక్కడి నుంచి ఏవైతే గొల్లప్రోలులో సత్యా కన్వెన్షన్లో ఏవైతే పెన్షన్స్ కార్యక్రమం ఏదైతే ఉందో, ఏర్పాటు చేసిన పెన్షన్ కార్యక్రమం ఏదో అక్కడికి Pithapuram నియోజకవర్గం జనసేన నేత Pawan Kalyan అయితే వెళ్ళే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే జనసేన నేత Pawan Kalyan సుమారు 9:45 నిమిషాల నుంచి 12:30 సమయం వరకు ఏవైతే పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొని అక్కడి నుంచి అనంతరం చేబ్రోలు తన నివాసానికి అయితే వెళ్ళి అక్కడ ఒక గంట తర్వాత ఏవైతే Pithapuram నియోజకవర్గంలో జనసేన, బీజేపీ, టీడీపీ ముఖ్య నాయకులతో అయితే భేటీ అయ్యే అవకాశం చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే జనసేన నేత Pawan Kalyan తొలిసారి రావడంతో Pithapuram నియోజకవర్గం అంతా ఫ్లెక్సీలతో అలాగే ఏవైతే చేబ్రోలు తన నివాసం ఉందో నివాసం పైన కూడా భారీ స్థాయిలో బెలూన్లు కూడా ఏర్పాటు చేసి Pithapuram నియోజకవర్గం పవన్ కళ్యాణ్కి ఒక భారీ ఆహ్వానం అయితే పలికే పరిస్థితి కనబడింది. ప్రధానంగా జనసేన అధినేత Pawan Kalyan Pithapuram రాక మొదటి రోజు ఓ పక్క ఏవైతే పెన్షన్ల కార్యక్రమం, అలాగే అక్కడున్న స్థానిక జనసేన, బీజేపీ, టీడీపీ ముఖ్య నాయకులతో భేటీ అవడం. అయితే రెండో రోజు చూసుకుంటే జనసేన అధినేత Pawan Kalyan అంటే కాకినాడలో ఉన్న కలెక్టరేట్లో ఏవైతే అడవి శాఖ అధికారులు అలాగే పంచాయతీరాజ్ శాఖ అధికారులతో ముఖ్య అంశాలపై అంటే ఇక్కడ కాకినాడ సంబంధించి మడా ఫారెస్ట్ ఎక్కువైతే ఉంటుంది. అంటే మడా ఫారెస్ట్ గత ప్రభుత్వంలో ఏవైతే ఆ ధ్వంసం చేసిన ఏవైతే ఉన్నాయో అంటే వారు ఎటువంటి సంఘటనలు చేశారు అంటే అడవి శాఖకు సంబంధించి ఎటువంటి భద్రతా ఏర్పాట్లు తీసుకోవాలి అంటే ఇప్పటికే గంజాయి సరఫరా ఎక్కువ ఉంది, అలాగే యువత ముఖ్యంగా మత్తుకి బానిసయ్యారని చెప్పి పలు సభల్లో అంటే ఆయన జనసేనకు సంబంధించి పలు బహిరంగ సభల్లో కూడా ఎవరైతే జనసేన నేత Pawan Kalyan చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడున్న సంబంధించి రంపచోడవరం ఇటుపక్క చుట్టుపక్కల గ్రామాల నుంచి ఏవైతే అక్కడ సంబంధించి ఓ పక్క గంజాయి తోటలు ఎక్కువ ఉంటాయి, అలాగే గంజాయి సరఫరా భారీగా ఎక్కువ అవుతుంది కాబట్టి దాన్ని అరికట్టే విధంగా ఆయన అడుగులు వేసే దిశగా అయితే ఓ పక్క అడవి శాఖ అధికారులతోనే అలాగే పంచాయతీరాజ్ సంబంధించి రూరల్ డెవలప్మెంట్ సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేస్తే ఇక్కడికి ఉన్న స్థానిక ప్రజానికానికి ఎటువంటి భద్రతా ఏర్పాట్లు చేయాలని దిశగా అయితే ఓ పక్క పంచాయతీరాజ్ సంబంధించి రూరల్ డెవలప్మెంట్ సంబంధించి రేపు ముఖ్య అధికారులతోనే అలాగే ఏవైతే ముఖ్య నాయకులతో కూడా ఆయన భేటీ అయ్యే అవకాశం ఉంది. మూడో రోజు చూసుకుంటే అక్కడ ఏవైతే జనసేనకు సంబంధించి Pithapuram నియోజకవర్గంలో ఉప్పాడ కొత్తపల్లి సంబంధించి అక్కడ ఫిషింగ్ హార్బర్ ఉంటుంది. అలాగే ఏవైతే ఉప్పాడ నుంచి తుని వెళ్ళే దారిలో మార్గ మధ్యలో సంబంధించి ఉప్పాడ సముద్రం ఉంటుంది. సముద్రం సంబంధించి గత ప్రభుత్వంలో జియో ట్యాగులు వేసినప్పటికి కూడా తూతూ మంత్రంగా వేశారు. అవి సరిగ్గా వెయ్యని వల్ల 2 నుంచి 3 మీటర్లు ఎత్తైతే ఏవైతే ఉప్పాడ సముద్రం కెరటాలకు కొనసాగుతాయో ఆ యొక్క బండరాల గులకరాల మాదిరిగా వెళ్ళే రోడ్డు మార్గాన్ని పడి రోడ్డు అయితే పూర్తిగా ధ్వంసమైన దాంతో అయితే Pithapuram నియోజకవర్గంలో Pawan Kalyan గెలుపొందిస్తే ఖచ్చితంగా ఏవైతే ఈ Pithapuram నుంచి తుని వెళ్ళే రోడ్డు మార్గం ఉందో దానికి శాశ్వత పరిష్కార మార్గంగా నేను అడుగులు వేస్తానని చెప్పి అక్కడ Pithapuram నియోజకవర్గ ఉప్పాడ కొత్తపల్లి ప్రజలకైతే వారు మాట్లాడడం జరిగింది. బహిరంగ సభలో పాల్గొని ఆయన ఎటువంటి హామీలు ఇచ్చారు, అయితే ఆయన ఇచ్చిన మంత్రి శాఖకు సంబంధించి ఎటువంటి న్యాయం చేస్తారు, ప్రజలకి ఎటువంటి న్యాయం చేస్తే బాగుంటుందని దిశానిర్దేశంతో ఆ రోజు బహిరంగ సభలో అయితే మాట్లాడని చెప్పుకోవచ్చు. అయితే మొత్తంగా చూస్తే జనసేన నేత Pawan Kalyan 3 రోజుల పర్యటన నేపథ్యంలో ఇప్పటికే అధికార యంత్రాంగం అయితే పూర్తిగా నిమగ్నమయ్యి ఎక్కడా ఎటువంటి అవాంఛ సంఘటన జరగకుండా పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ఇదే కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా నుంచి.